కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో వినాయక చవితి నవరాత్రులు ముగింపోత్సవాలలో భాగంగా మండలంలోని లంపకలోవ, పెద్ద శంకర్లపూడి, రాచపల్లి అన్న సమారాధనలు ఘనంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు విఘ్నేశ్వరుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆనందోత్సవాల్లో గణేష్ వారిని ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వమని ప్రార్థించారు. ఈ సందర్భంగా గణేష్ కమిటీ యువకులు మాట్లాడారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక చవితి సందర్భంగా గత పదకొండు పదకొండు సంవత్సరాల కాలం నుండి అన్న సంతర్పణ పెట్టడం జరుగుతుంది. గ్రామ ప్రజల సహకారంతో
మండలం, కాకినాడ జిల్లా పెసంగపూడి గ్రామంలో దుర్గమ్మ గుడి దగ్గర వినాయకుడు అన్నసంతర్పణ గత పదకొండు సంవత్సరాలుగా జరుగుతుంది. ప్రజల సహకారంతో గ్రామ ప్రజలందరూ చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. సుమారు రెండు వేల మంది పైచిలుకు ప్రజలు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి వారి కోరికలు కోరుకుంటూ ఆ వరసిద్ధి వినాయకుడు వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ తీరుస్తాడు. అలాగే భక్తులు చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
అంగరంగ వైభవంగా జరిగింది. ఈ గ్రామ ప్రజల సహకారం ఉన్నంతసేపు మేము ఇలాగే పెడతామని తెలియజేసుకున్నాం.